అటు సైడ్ పోవడానికి ఏమైనా ప్లేస్ ఉందా? నాగుపాము కదా ఇది. నాగుపాము ఎట్లా వచ్చింది ఇంత పైకి ఎట్లా ఎక్కింది?
అదే ఎట్లొచ్చిందో అర్థం కాదు.
వామ్మో, ఇదేంది ఇట్లా ఎక్కింది?
అంకుల్ అట్లా పోవడానికి రాదు. అంకుల్ రాదు అంకుల్.
రాదా ఇట్లా?
ఈడ వస్తుంది అంకుల్, ఇటు రండి, ఈడ వస్తుంది.
ఎట్లా?
ఇదేం ఎట్లా గోడ
జాగ్రత్త అమ్మ, మీరంతా జాగ్రత్త జాగ్రత్త. నాగుపాము అది.
దీన్ని ఎక్కి అట్లా ఎక్కిపోవాలి.
అయ్యో, మళ్ళీ ఇట్లా ఎట్లా ఎక్కుతావు? ఇట్లా కాదు. ఏం పేరు సార్ ఈ ఇంటి ఓనర్ ఎవరు ఇంత?
Savitramma sir,
Savitramma, colony
New Town colony.
New Town colony. అవతల దుంకడానికి ఒక స్టూల్ వేయండి సరే.
నిచ్చెన ఎత్తునా పోరా, నిచ్చెన తీసుకురా తొందర.
ఇయ్యండి.
మళ్ళీ ఇల్లు మీ సాకేత్
ఎందుకంటే అది బాత్రూమ్ కొరకు కట్టిన గ్యాప్ ఉంది, అక్కడ పోతే అసలుకే రాదు.
దానికి.
లోనికి వెళ్ళిపోతుంది, ఈజీగా వెళ్ళిపోతుంది. ఆ గ్యాప్ ఉంది అక్కడ బాత్రూమ్కు గోడకు మధ్యన వాసు కొరకు గ్యాప్ పెట్టి కడతారు కదా దాంట్లో. కార్తీక మాసం కదా
ఇల్లు తెలిసింది.
ఇక్కడ రాదు అది, ఇక్కడనే.
జరగండి, మీరు ధైర్యం జరగండి చాలా.
అవినాష్, అవును, నేను ఏమంటున్నా, పట్టుకొని ఇట్లా ఇట్లా తీసుకొస్తా.
తీసుకురండి, ఏమవుతుంది ఏముంది.
ఈ కుర్చీ ఇక్కడ వేస్తావా మళ్ళీ నాకు దిగడానికి? చెప్పు. స్టూల్ పెట్టు, స్టూల్ పెట్టు నాకు. అది తీసుకుంటే లేదు, పోయి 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 మీరు ఏమన్నారు?
మా పైకి ఎక్కండి, పైకి ఎక్కండి.
కట్టె గిట్ల ఏమొద్దులేండి సార్. కట్టె ఏం చేయొద్దు, వద్దు వద్దు, నువ్వేం ప్రయత్నం చేయొద్దు, నువ్వేం చేయొద్దు, వద్దు వద్దు, మీరు ఆ పైన ఏం చేయొద్దు అని నేను పట్టుకుంటా కదా.
పడుతున్నా
జాగ్రత్త జాగ్రత్త అవినాష్.
అతను.
సరే, ఊసిపోతే జరుగు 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 జరుగు. డబ్బా ఇక్కడ డబ్బా డబ్బా.
ఏ,
అమ్మా జాగ్రత్త, మీరు పెద్దవాళ్ళు పెద్దోళ్ళు తీసుకోండి.
అది ఎట్లెక్కి జారుతుంది చూడండి, జారుతుంది అది.
ఏడ ఉన్నది ఫస్ట్?
మేము ఆడుకుంటుంటే ఎంతో ఉందని ఒక వదిలేసినాం. మళ్ళీ మళ్ళీ చూస్తే అది కదులుతుంటే పాము
ఏడ ఏడ ఉంది ఫస్ట్?
ఊరిపోతుంది ఏమా
దాని మీదనే ఉన్నదా?
ఆడనే ఉండే.
మీకంటే ముందే ఉన్నదా పైన?
ఊరిపోతుంది అంటే కాలు వాడు
3 అవర్స్ అయింది దాన్ని.
మరి ఎందుకు నాకు చేయలేదు? 3 అవర్స్ నుంచి ఫోన్ చేసి
ఇటువంటి వ్యక్తులు వనపర్తిలో ఉండడం వనపర్తికి చాలా అదృష్టం. నాగవం నిజంగా పిలిచిందే తడవుగా మాలలో ఉన్న వచ్చి ఇంతమందిని కాపాడడం ఒక గొప్ప అదృష్టంగా మేము భావించి వాళ్ళ కృతజ్ఞత తెలుస్తున్నాం ఈ కృష్ణసాగర్ గారికి.
ఈరోజు ఈ సాయంత్రం ఇన్ని ఇళ్ల మధ్య మరి ఆ పాము ఎలా వచ్చిందో తెలియదు కానీ సర్పం నాగుపాము, మరి ఆ పాము నిజంగా ఇంట్లో ఉండే బాత్రూమ్ దగ్గరికి అది రావడం, అది ఒక దండెం మీద ఉండడం, దాన్ని చూసినటువంటి పిల్లలు గగ్గోలు పెట్టినప్పుడు, అది పెద్దలకు సమాచారం ఇచ్చినప్పుడు వెంటనే స్వామి అంటే మాలలో ఉన్నటువంటి కృష్ణసాగర్ గారికి మేము సమాచారం అందించిన వెంటనే తక్షణమే వారు ఎన్ని పనులు ఉన్నా కానీ వదిలిపెట్టి మరి ఈ ప్రాంతానికి వచ్చి ఆ పామును సునాయాసంగా అవలీలగా దాన్ని ప్రాణంతో పట్టి మరి అది కూడా స్వేచ్ఛగా బతకాలనేటటువంటి సంకల్పం మొదటి నుంచి ఆయన. కాబట్టి ఆ ప్రతి జీవరాశి స్వేచ్ఛగా బతకాలి, ఆనందంగా బతకాలనేటటువంటి ఉద్దేశంతో దాన్ని సజీవంగా పట్టుకొని దాన్ని మళ్ళీ అడవిలో వదిలిపెట్టడానికని తీసుకుపోవడం, ఆయన అంత సునాయాసంగా పట్టుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మాలలో ఉన్నటువంటి కృష్ణసాగర్ గారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రకంగానే సేవలు మరి నిజంగా ఇంతమంది చిన్నపిల్లలు ఉన్నారు ఇక్కడ, ఈ తిరిగేటటువంటి ఈ ప్రదేశంలో ప్రమాదకరమైనటువంటి ఆ సర్పాన్ని మరి పట్టడం అనేటటువంటిది మా వనపర్తికి అందరికీ కూడా, వనపర్తిలో ఉండే ప్రజలకందరికీ కూడా అందరి పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి సేవలు ఇలాగే ఆయురారోగ్యాలతో అందరూ ఉండేటట్లుగా, ఆయన కూడా ముఖ్యంగా ఆయన ఉండేటట్లుగా కొనసాగాలని మనస్ఫూర్తిగా మేము ఆకాంక్షిస్తూ స్వామి మాలలో, అయ్యప్ప మాలలో ఉన్నటువంటి కృష్ణసాగర్ గారికి హృదయపూర్వకంగా మేమందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.